మహానటుడు N.T.Ramarao నటించిన పలు చిత్రాలు ప్రేక్షకులను అలరించడమే కాకుండా పలు చోట్ల శతదినోత్సవం జరుపుకున్నాయి కూడా. అలా పలు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకున్న మూడు సినిమాల గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా జయసింహ విషయానికి వస్తే ntr, Anjalidevi జంటగా నటించిన ఈ జానపద చిత్రానికి డి యోగానంద్ దర్శకత్వం వహించారు. ఎస్వి రంగారావు, రేలంగి, గుమ్మడి, కాంతారావు, రాజనాల, వంగర, పద్మనాభం, ఋష్యేంద్రమణి, వహీదా రెహమాన్ తదితరులు ముఖ్య భూమికలు పోషించారు. NTR home banner National Art Theatre పతాకంపై ఎన్ త్రివిక్రమరావు నిర్మించారు. సముద్రాల జూనియర్ కలం నుంచి జాలువారిన పాటలకు ntr ఆస్థాన సంగీత దర్శకుడు టీవీ రాజు స్వరాలు సమకూర్చారు. 1955 అక్టోబర్ 21న విడుదలై ప్రేక్షకుల నీరాజనాలు అందుకున్న జయసింహ Vijayawada Lakshmi talkies, Guntur Anand Mahal, Rajahmundry Rama talkies, Kakinada Majestic కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఇక ఆరాధన విషయానికి వస్తే ntr సరసన వాణిశ్రీ కథానాయికగా నటించగా జగ్గయ్య, గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, రాజనాల, సాక్షి రంగారావు, కేవీ చలం, విజయలలిత, సూర్యకళ, పుష్పకుమారి తదితరులు ఇతర పాత్రలు పోషించారు. సి నారాయణ రెడ్డి, దాశరథి గీత రచనకు సాలూరి హనుమంతరావు అలరించే బాణీలు అందించారు. శ్రీ భాస్కర చిత్ర పతాకంపై ఏ పుండరీకాక్షయ్య నిర్మించారు. హిందీ చిత్రం గీత్ను తెలుగులో ఆరాధన పేరుతో పునర్నిర్మించారు దర్శక నిర్మాతలు. బివి ప్రసాద్ దర్శకత్వం వహించిన ఆరాధన 1976 మార్చి 12న విడుదలై ఘన విజయం సాధించడమే కాకుండా Vijayawada Vijaya talkies, Guntur Sri Vijaya talkies, Visakhapatnam Jyothi theatre, Rajahmundry Veerabhadra picture palace, Nellore Srinivasa cine theatre, Eluru Sri Kalpana theatre, Bhimavaram Sri Lakshmi talkies, Srikakulam Seetharama talkies, Ongole Ramakrishna deluxe theatre, Tenali Venus picture palace, Hyderabad Sudarshan theatre, Warangal Kakatiya picture palace, Kurnool Navarang talkies, Tirupati Ramaraj talkies సెంటర్లలో 100 రోజుల పండుగను జరుపుకుంది. అలాగే N.T.Ramarao, లత జంటగా తెరకెక్కిన చిత్రం నిప్పులాంటి మనిషి. సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రేలంగి, రాజబాబు, రాజనాల, కాంతారావు, దేవిక, విజయశ్రీ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఎస్డి లాల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని రవిచిత్ర ఫిల్మ్స్ పతాకంపై వైవి రావు నిర్మించారు. బిగ్ బి అమితాబ్ బచ్చన్ నటించిన హిందీ చిత్రం జంజీర్కు రీమేక్గా నిప్పులాంటి మనిషిని నిర్మించారు. సి నారాయణ రెడ్డి, ఆరుద్ర గీత రచన చేయగా సత్యం బాణీలు అందించారు. 1974 అక్టోబర్ 25న విడుదలై అఖండ విజయం సాధించిన నిప్పులాంటి మనిషి Vijayawada Urvashi, Visakhapatnam Daspalla Chitralaya, Rajahmundry Minerva talkies, Guntur Seshmahal, Ongole Sridevi, Nellore Vinayaka cinema, Tirupati Pratap talkies, Hyderabad Sangam theatre ఈ కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకోవడమే కాకుండా మరికొన్ని ప్రాంతాలలో సిల్వర్ జూబిలీ జరుపుకోవడం విశేషం.